తుక్కుగూడ సమీపంలో సూరారం చెరువును కబ్జా చేసిన వారిపై హైడ్రా కొరడా జులిపించడంపై మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన్న లక్ష్మారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. తుక్కుగూడ కాంగ్రెస్ కార్యాలయంలో మాట్లాడుతూ గతంలో తానే స్వయంగా పోలీస్ ఇరిగేషన్ హైడ్రాకు కంప్లైంట్ ఇచ్చినట్లు కేఎల్ఆర్ తెలిపారు. గత ప్రభుత్వంలో ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని బీఆర్ఎస్ పై మండిపడ్డారు కేఎల్ఆర్. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక హైడ్రా ఏర్పాటు చేశాక చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాలను కబ్జా చేయాలంటే ఆక్రమణదారులు భయపడుతున్నారని కిచ్చెన్న చెప్పారు. భూ కబ్జాదారులపై క్రిమినల్ కేసులు, పీడీ యాక్ట్ పెట్టాలని తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతున్నానని లక్ష్మారెడ్డి చెప్పారు. మహేశ్వరం నియోజకవర్గంలో ఎక్కడైనా ఆక్రమణలు జరిగితే వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులను కేఎల్ఆర్ కోరారు.
హైడ్రా వచ్చిన తర్వాత భూములు కబ్జా చేయాలంటే భయమయ్యే పరిస్థితి ఏర్పడింది. మరీ ముఖ్యంగా చెరువులు కుంటలు కబ్జా చేసేటోళ్ళు మాత్రం వాళ్ళని నిద్రపోకుండా చేస్తున్న సంగతి మీరు అందరు గుర్తించుంటారు. ఈరోజు ముఖ్యంగా సూరారం చెరువు, నేనే ఈ సూరారం చెరువుని కబ్జా పెడుతున్నారు అని పోలీసు కంప్లైంట్ ఇచ్చి కేసు బుక్ చేపించడం జరిగింది, క్రిమినల్ కేసు ఫైల్ చేయడం జరిగింది. కానీ ఇదివరకు క్రిమినల్ కేసు ఫైల్ చేసినప్పటికీ ఈ చెరువులు మట్టి నింపిన వాళ్ళం కానీ, ఆరు గోడలు కట్టి కబ్జా పెట్టిన వాళ్ళం కానీ ఆ మున్సిపల్ వాళ్ళు తీసేయకపోవటం తో నేను హైడ్రా కంప్లైంట్ చేయటం జరిగింది. హైడ్రా వాళ్ళు వచ్చి ఈరోజు ఆ చెరువు కబ్జా చేసింది ఏదైతే ఉందో ఆ గోడలు అవన్నీ తొలగించ తొలగించడం జరిగింది. నేను సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాను. రెండు మూడు సార్లు చేస్తే పీడీ యాక్ట్ పెట్టైనా జైలు వేస్తేనే ఇది ఆగుతుందని కూడా హైడ్రాకు మరియు ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి నేను తెలియజేస్తున్నాను, రేవంత్ రెడ్డి గారికి కూడా.